హలో అండి, welcome back to Nithyasri channel. ఈరోజు మనం మటన్ గ్రేవీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. తగినంత ఆయిల్ పోసుకోవాలి. అలాగే చెక్క, లవంగ, యాలకులు, తగినంత సాజీర వేసుకోవాలండి. ఒక వన్ మినిట్ అలా వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ కలర్లోకి వచ్చిన దాకా ఉంచి తర్వాత కొంచెం కొత్తిమీర, తగినంత పుదీనా వేసుకోవాలండి. ఆనియన్స్ అలానే మనం వేసినటువంటి కొత్తిమీర, పుదీనా కొంచెం కలిసేటట్టు కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి వచ్చిందాక వేయించుకోవాలి. బాగా వేయించిన తర్వాత మనం వాష్ చేసినటువంటి మటన్ వేసుకోవాలి. నేను వన్ కేజీ ఫ్రెష్ మటన్ తీసుకున్నాను. ఫస్ట్ కూర టేస్ట్ మంచిగా రావాలంటే మటన్ అనేది ఫ్రెష్ తీసుకోవాలి. ఒక టూ త్రీ డేస్ అలా అమ్ముతారు. అది తీసుకుంటే మనం కూర ఎంత మంచిగా చేసినా కానీ టేస్ట్ అనేది అంతగా మంచిగా అనిపించదు. సో తీసుకునేటప్పుడే మంచిగా ఫ్రెష్ తీసుకోండి. కూర మొత్తం దీంట్లో వేసిన తర్వాత ఒకసారి మనం ఇందాక వేయించుకున్నటువంటి ఆనియన్స్, ఇప్పుడు వేసినటువంటి మటన్ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత one and half spoon salt వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ అనేది ముక్కకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి పసుపు కానీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళు అనేవి బాగా ఊరుతాయి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో వేసుకోవాలి. నేను ఒక చిన్న సైజులో ఉన్నటువంటి రెండు టొమాటో కట్ చేసి వేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ టైం రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఒక రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒకసారి ముక్కకి పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. అంతలోపు వెండి కొబ్బరి, తెల్ల నువ్వులు, అలానే జీడిపప్పు మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఒక వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలానే ఇందాక మనం మిక్సీకి వేసుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా అయిన తర్వాత నేను ఎవరెస్ట్ మీట్ మసాలా వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ వేసుకోండి. సిమ్లో పెట్టేసి మసాలా అంతా పట్టిందాకా ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత తగినంత కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, గుమగుమలాడే mutton curry ready. Please support me Nithyasri channel and subscribe, like, share and comment.